ఇదే అండి పరిస్థితి. ఇక టోటల్ PMR survey ప్రకారం అయితే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, బీఆర్ఎస్ మరి పోటాపోటీ. ఇక్కడ బీజేపీ దాదాపు ఇక్కడ 6 సీట్లు కనిపిస్తున్నాయి, అంతే కదన్న?
Secunderabad one side Kishan Reddy గారు గెలుస్తాడు.
One side right, okay right.
తర్వాత మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారు గెలుస్తారు.
రెండవది కన్ఫామ్
చేవెళ్ళ కొండ విశ్వేశ్వరరెడ్డి, నిజామాబాద్ ధర్మపురి అరవింద్, కరీంనగర్ బండి సంజయ్, భువనగిరిలో బూర నరసయ్య గౌడ్.
కొండ విశ్వేశ్వరరెడ్డి కన్ఫామ్, అరవింద్ అన్న, బండి సంజయ్, బూర నరసయ్య గారు, ఇది 6 కన్ఫామ్ బీజేపీకి కన్ఫామ్.
ఈ 6 సీట్లు అయితే వీళ్ళు హెడ్జ్లో ఉన్నారు.
వాళ్ళ పోటాపోటీ ఎవరు లేరు,
ఏదైనా అద్భుతం జరుగుతుంది తప్ప వీళ్ళని ఆపేటోళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు. ఈ 6 సీట్లు అయితే కన్ఫామ్.
మ్యాక్సిమం వీళ్ళు కన్ఫర్మ్ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే, మరి సెకండ్ కాంగ్రెస్లో ఖమ్మం, రైట్,
ఖమ్మం కాంగ్రెస్ గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. నల్గొండలో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఎక్కువ ఉంది.
అలా కమ్యూనిస్ట్ ఉంటారు కాబట్టి.
కమ్యూనిస్టులు ఉంటారు, అదంతా కాంగ్రెస్ కమ్యూనిస్టులు కంచుకోట.
అవును, వాస్తవం
అటు నాలుగు మోడీ మాఫియా మానియా తక్కువ ఉండడము, మాబాదులో కూడా ఈ మూడు కూడా బెల్టులు that side ఉండడం వాళ్ళకి అడ్వాంటేజ్.
తక్కువ ఉంది. అవును అవును, వాస్తవం వాస్తవం,
పెద్దపల్లి కూడా ఇప్పుడు వివేక్ వెంకటస్వామి కొడుకు ఉండడం వీళ్ళకు అడ్వాంటేజ్ ఉంది.
అవును అవును
వీళ్ళు ఎక్కువ శాతం ఈ నలుగురు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది కాంగ్రెస్.
అవును, బీజేపీ, కాంగ్రెస్.
అంటే 6 బీజేపీ, 4 కాంగ్రెస్, ఇవి కన్ఫామ్గా గెలిచే 10 సీట్లు అయిపోయాయి.
మరి బీఆర్ఎస్ పరిస్థితి
బీఆర్ఎస్ కన్ఫామ్గా గెలుస్తుందని చెప్పడానికి ఎందుకు లేదంటే,
ఒక్క సీట్ కూడా రాదయ్యా.
ఎందుకంటే వాళ్ళే షెడ్డుకు పంపినామన్నారు కాబట్టి, షెడ్డుకు పంపిన దాన్ని ఎవడన్నా నడిపించడానికి తీసుకుపోరు కాబట్టి, కల్వకుంట్ల కవిత జైలుకు వెళ్ళడము, ఆమె తిహార్ జైల్లో ఉండడం, అంటే ఒక లిక్కర్ స్కామ్లో
మరి ఇలా ఉంటే ఫ్యూచర్లో బీఆర్ఎస్ పార్టీ ఉండబోతుందా లేదా?
ఇక బీఆర్ఎస్ అనేది అంటే నిజానికి kcr గారు బంద్ చేసుకొని కృష్ణారామ్ అనుకుంటూ కాలం ఎలా తీసుకుంటే ఇంకా మంచిది.
దుకాణం బంద్ చేయాలా?
ఎందుకంటే ఆయన నేను ఓడిపోతే రెస్ట్ తీసుకుంటా అన్నాడు.
అవునవును
రెస్ట్ తీసుకో మరి అని ప్రజలు అంటారు. మళ్ళీ రెస్ట్ తీసుకునేటోడు ఎందుకు వస్తున్నావు బయటకు అనేది వస్తారు.
అవునవును
వాళ్ళు ఇంకోటి 500, 200, 300 ఇచ్చి సభలకు పిలిపించుకుంటారట, ఆర్టిఫిషియల్గా పిలిపించుకోవడం.
అవునవును అవును
బీఆర్ఎస్ పార్టీ మీద ఇంకా ప్రజలకు తీవ్రని కోపం ఎందుకుందంటే పేదవాళ్ళు, నేను చేవెళ్ళ సైడు తాండూరు సైడ్ వెళ్తే kcr కోటేస్తే పంపంటే ఎందుకు వేయాలన్నది.
అవును అవును
అమ్మ ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాడట కదా అన్న. కట్టిస్తాడా? kcr ముక్కు కోసి నేను పెట్టుకుంటా, నా ముక్కు కోసి kcr పెట్టుకోమని అంటుందామె. అంటే ఇంకా కసి ఎట్లా ఉందంటే వాడు గరీబ్ వాళ్ళకి ఏం చేయలేడు, గరీబ్ వాళ్ళకి ఏం చేయలేడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే, 3 ఎకరాల భూమి ఇయ్యలే, ఉన్నోడికే రైతు బంధు ఇచ్చి కోట్లకు ఇచ్చిండు, మాకేం లాభం లేదనేది అది పేదవాళ్ళలో మధ్యతరగతి వాళ్ళ దాంట్లో అట్లా వెళ్ళిపోయింది.
ఓకే, వాస్తవం వాస్తవం,
అట్లనే నిరుద్యోగుల దాంట్లో పేపర్లు అమ్ముకోవడము, వాళ్ళు ఇంకా వాళ్ళకు గాయం అట్లనే ఉంది, ఆమె లవ్ చేసి చచ్చిపోయింది ప్రవళిక అనడం, ఇట్లాంటివన్నీ నిరుద్యోగులలో అట్లనే ఉండిపోయింది.
అవును అవునవును, రైట్.
నిరుద్యోగుల నుంచి కానీ పేద మధ్య తరగతులు వ్యతిరేకత ఉండడం, ఆ రిజల్ట్ దాదాపు 0.
అందుకే ఈ రిజల్ట్ వచ్చింది అంటారు ఇక.
ఇక అద్భుతం జరిగితే అసలు వాళ్ళు ప్రధాన అభ్యర్థి ఎవరు అంటే చెప్తలే, బీఆర్ఎస్ అని పెట్టుకున్నారు, భారత రాష్ట్ర సమితి అని పెట్టుకుని వేరే రాష్ట్రంలో పోటీ చేయట్లే.
ఒక్కటి కనీసం ఒక్క రెండన్నా. అవునవును,
వేరే రాష్ట్రంలో కూడా ఒక 400-500 సీట్లలో పోటీ చేసి ఉంటే ఇక్కడ చాలా సీట్లు వచ్చేది, గెలిచే అవకాశం ఉండే.
అవకాశాలు ఉంటాయి, అవకాశం ఉంటుంది.
ప్రధాని అభ్యర్థి ఎవరని అడిగితే బీఆర్ఎస్ నుంచి.
ఆ,
ఎవరి పేరు చెప్తలే. నేను ఎవరు నన్ను అడిగితే kcr ను rahul gandhi మోడీ అంటే కట్ట తీసుకొని వస్తున్నారు, వాడెట్లా PM అవుతాడయ్యా, అసలు ఒక్క సీట్ అన్న వస్తుందా అనేది ఎక్కువ వెళ్ళిపోయింది.
ఆ.
కవిత అరెస్ట్ అవ్వడం కూడా ఇంకా మైనస్, మేడిగడ్డ కాళేశ్వరంకి సంబంధించి కూలిపోవడం ఇంకా మైనస్.
అవునవును, కరెక్ట్. అవునవును అవును,
వీళ్ళు చేసిన గాయాలు, ధరణి ద్వారా భూములు, వీళ్ళు ఎమ్మెల్యేలు రౌడీయిజం, గుండాయిజం, ఇప్పుడు బాల్కా సుమన్, గువ్వల బాలరాజు, గాదరి కిషోర్ వీళ్ళు చేసిన గుండాయిజం, మల్లారెడ్డి, ఇవన్నీ కూడా ప్రజలు ఇంకా అన్నీ అట్లనే ఉన్నాయి, అవి పచ్చి మరక లెక్క ఉన్నాయి.
వాస్తవం వాస్తవం. అవును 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 అవును, గమనిస్తున్నారు. అవునవును, గమనిస్తున్నారు.
వాళ్ళని పెట్టుకొని kcr తిరగడం వల్ల ఇంకా మైనస్.
అవునవును, మైనస్ పాయింట్ అది.
ఎమ్మెల్యేలు దళిత బంధువులు కమిషన్ తీసుకున్నారని చెప్పింది ఆయననే, మళ్ళీ వాళ్ళని ఎంబడ పెట్టుకుంటూ తిరుగుతుంది ఈయననే.
ఆయననే, ఈయననే.
ఇసుక దంద చేసిందని చెప్తుంది వాళ్ళే, మళ్ళీ ఆయన ఎంబడ పెట్టుకోవడం వల్ల ఆ మరక బీఆర్ఎస్కు ఉండడం అనేది చాలా పెద్ద మైనస్.
అవును, ఓకే ఓకే. ఆహా.
ఇంకోటి వాళ్ళ అభ్యర్థులు కూడా డమ్మీలు.
అవునవును, వాస్తవం.
మళ్ళీ ఇప్పుడు తిట్టిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి టికెట్ ఇవ్వడం, కాసాని జ్ఞానేశ్వరరావు ఆయనకు 70 ఏళ్ళ వయసులో చేతగాని వ్యక్తికి ఇవ్వడం, ఇప్పుడు నువ్వు చూసిన హైదరాబాద్లో గడ్డం శ్రీనివాస్ అనే వ్యక్తికి ఎక్కడ కూడా అంటే గెలిచే అవకాశం లేకపోవడం, వీళ్ళు అక్కడికి వెళ్ళకపోవడం, సికింద్రాబాద్లో ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే పద్మారావుకి ఇవ్వడం, రాగిడి లక్ష్మారెడ్డికి మల్కాజ్గిరిలు ఇవ్వడం, అంటే ఎక్కడ చూసినా టికెట్లు కూడా బలమైన వ్యక్తి గీని ఉన్నాడు అని బీఆర్ఎస్ నుంచి చెప్పడానికి బలమైన అభ్యర్థి లేడు, తర్వాత ప్రధాన అభ్యర్థి కూడా లేడు.
అవును అవునవును అవును అవును, వాస్తవం వాస్తవం. అవునవును అవును, లేరు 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 లేరు.
ప్రధాన అభ్యర్థి లేకపోవడం, ఎంపీ అభ్యర్థి కూడా ఎక్కడ బలంగా లేకపోవడం, ఎట్లా బీఆర్ఎస్కు గుండు సున్నా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అవును, రైట్. జుండు గుడ్డు, ఇక గుడ్డు అంతే ఇక. రైట్, నెక్స్ట్ పోటా పోటీ.
పోటాపోటీ హైదరాబాద్లో పోటాపోటీ ఉంది.
రైట్.
ఈ హైదరాబాద్ పోటాపోటీలో మరి బోగసోట్ల ఇంకోట బెదిరించా ఏదన్నా చేసా ఉంది ఉంది, కానీ అసదుబాయి బయట పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనేది ఉంది.
చాలా టఫ్ ఉంది మాధవీలతకు అసలు ఓవైసీ. అవును,
కానీ మనం ఇప్పుడే చెప్పలేము, కానీ చూద్దాం మరి ఏం జరుగుతుంది.
వాస్తవం. రెండవది ఆదిలాబాద్.
ఆమె నిజాయితీగా పోతుంది మాధవిలత.
అవును,
అసదుబాయి ఏంటంటే ఆయన అవినీతిని నమ్ముకుంటుండు, బెదిరింపులను నమ్ముకుంటుండు. నీతికి అవినీతికి, ధర్మానికి అధర్మానికి మధ్యలో హైదరాబాద్లో యుద్ధం జరుగుతుంది. లాస్ట్కి ఎవరు గెలుస్తారో మనం చెప్పలేం.
తెలియదు.
అది హైదరాబాద్ విషయం.
రైట్, నెక్స్ట్ ఆదిలాబాద్.
ఆదిలాబాద్లో నగేష్, ఆయన వేరే పార్టీ బోడం నగేష్ అనే వ్యక్తి బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వచ్చిండు కదా.
నాగేష్, గోడం నాగేష్. అవునవును
ఆయన మోడీ చరిష్మా, అక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండడం, అదే పాయల్ శంకర్, నిర్మల్ మహేశ్వరన్ రెడ్డి, హిందూ ఆయన టఫ్ ఉండడం, ముదోలు నుంచి నువ్వు అన్న ఆయన పేరు ఏం పేరు, ముదోలు ఎమ్మెల్యే రామారావు పటేల్, వీళ్ళందరూ కూడా కష్టపడడం, మోడీ వేవ్ ఉండడం, మహారాష్ట్ర దగ్గర ఉండడం, ఆ బార్డర్ ఉండడం, ఆల్రెడీ వ్యతిరేకతలోనే వాళ్ళు మరి 3 సీట్లు ఎమ్మెల్యేలు గెలిచారంటే నాకు తెలిసి ఆదిలాబాద్ను కూడా ఇక్కడ రాయొచ్చు, మనం చెప్పొచ్చు.
అవును అవును. హిందూ వాహిని చాలా టఫ్ ఉంది అక్కడ, చాలా ఉంది. అవును, ముదోలు రామారావు పటేల్. అవును అవునవును అవునవును.
కానీ అక్కడ సీతక్క పనిచేయడం, రేవంత్ రెడ్డి వెళ్ళడం, అక్కడ గోండులు కొంత ఉండడం, బంజారాలు ఉండడం, ఎస్సీలు ఉండడం, వీళ్ళు ఏదైనా ఓటేస్తారేమో నమ్ముకుంటారు.
అవును అవును అవును, ఎక్కువ ఉన్నారు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అవును,
కానీ ఓవరాల్గా మరి మోడీ ఖాతాలో పడే అవకాశాలు కూడా ఉన్నాయి ఆదిలాబాద్లో, కొంచెం చూడాలి.
అవును, వాస్తవం.
మరి మనం ఇప్పుడు టక్మని చెప్పలేం, ఏదైనా జరగవచ్చు.
అవును,
ఎక్కువ శాతం ఎడ్జ్ కూడా అక్కడ బీజేపీకి ఉంది.
Okay right. Next Medak.
మెదక్లో రఘునందన్ రావు ఉన్నాడు, నీలం మధు మధ్యలో గట్టి పోటీ జరుగుతుంది.
ఇద్దరు కూడా పోటా పోటీ అంతే,
ఏదన్నా జరిగితే ఎవరైనా గెలవచ్చు, చూడాలి మరి అలా ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుందో.
గెలవచ్చు. నెక్స్ట్ జహీరాబాద్
జహీరాబాద్లో కూడా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్.
కాంగ్రెస్ వస్తుంది. అవును,
సురేష్ షెట్కర్ క్యాండిడేట్ బాగుండు, అక్కడనేమో మోడీ వేవ్ కూడా ఉంది.
అవును,
మరి అక్కడ సురేష్ షెట్కర్ మరి మోడీ వేవ్ ఇద్దరి మధ్యలో టఫ్ ఫైట్ ఉంది, చూడాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొంత బీజేపీ గాలి మోడీ గాలి వీస్తుంది. మోడీ గాలి మరింత వీస్తేనేమో మెదక్ కానీ జహీరాబాద్ కానీ ఆదిలాబాద్ కానీ ఇట్లా వచ్చేస్తారు.
వచ్చేస్తారు డైరెక్ట్.
ఆ ఎంత వేవ్ ఉంది, తీవ్రత ఉందనేది ఎలక్షన్ పోలింగ్ జరిగితే తెలుస్తుంది.
ఓకే, నెక్స్ట్ వరంగల్.
ఈవెన్ వరంగల్ అయినా సరే, వరంగల్ కూడా అంతే.
వరంగల్ కూడా చాలా మనమే అంటాం కదా, వింతగా ఉన్నది అది, చాలా పోటా పోటీ ఉంటుంది.
ఆరూరి రమేష్కు కావ్యకు మధ్యలో టఫ్ ఫైట్ ఉంటుంది.
అవును
తర్వాత నాగర్ కర్నూల్లో కూడా భరత్కు, తర్వాత ఇప్పుడు మల్లు రవి ఉంటాడు, ఇద్దరు వాళ్ళ మధ్యలో ఉంటుంది.
అవును, మహబూబాబాద్లో కూడా. అవును అవును అవును, పోటా పోటీ.
కాంగ్రెస్కు క్యాడర్ ఉంది, మల్లు రవికి పెద్ద ఫేత్ లేదు.
అవును, లేదు లేదు, వాస్తవం
కానీ భరత్కు ఫేత్ ఉంది, మోడీ వేవ్ ఉంది.
వాస్తవం.
వాళ్ళ కార్యకర్తలు తక్కువ, కానీ మోడీ వేవ్ ఎక్కువ.
రైట్ రైట్, ఎక్కువ ఎక్కువ,
వీళ్ళ కార్యకర్తలు ఎక్కువ. బీఆర్ఎస్ వాళ్ళని వాళ్ళని అట్టుగాను పొట్టుగాని అందరిని తీసుకొచ్చి బండి కార్లు ఎక్కి, అంటే కారులు కూడా వచ్చి కాంగ్రెస్లో వెళ్ళిర్రు.
వాస్తవం వాస్తవం.
మరి ఆ రకంగా గెలుద్దాం, ఆ రకంగా గెలుద్దాం అనేది అక్కడ నడుస్తుంది.
Okay, last Mahabubnagar.
Mahabubnagar Last DK Aruna ఉంది, వంశీచందర్ రెడ్డి ఉన్నాడు.
Right, ఓకే.
కానీ ఇక్కడ జరిగేది డీకే అరుణకు వంశీచందర్ రెడ్డికి కాదు, నరేంద్ర మోడీకి రేవంత్ రెడ్డికి మధ్యలో జరుగుతుంది.
Revanth రెడ్డికి జరిగిన పోటీ పోటా పోటీ.
మహబూబ్నగర్ ఏమో ఆయన జిల్లా, CM జిల్లా.
Okay ఓకే
మోడీ వేవేమో అటు హిందుత్వం ఎక్కువ ఉండడం, ఆర్ఎస్ఎస్ ఉండడం, బజరంగ్ దళ్ ఉండడం, ABVP ఎక్కువ ఉండడం, వీళ్ళందరూ గ్రౌండ్లో ఎక్కువ ఉండడం, ఇది జరుగుతుంది.
okay okay
కొడంగల్ సిట్టింగ్ ఆయన ఎమ్మెల్యే కావడం, ఇవన్నీ ఉంది.
okay
అట్లా మరి అది కూడా టఫ్ ఉంది. అంటే వాళ్ళు ఏదన్నా ఒకటి చేసి గెలవాలి అని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది.
okay అన్న.
ఏదైనా చేసి గెలుస్తారా ఎట్లా చేస్తారా అనేది తెలియదు. ఓవరాల్గా బీజేపీ అవుట్ రేటుగా 6, కాంగ్రెస్ 4, పోటాపోటీగా 7.
6 4 7. ఇక బీఆర్ఎస్ పరిస్థితి 0.
ఇది PMR TV సంచలన సర్వే. ఇప్పటి వరకు ఇట్లాంటి సర్వే ఎవరు చెప్పి ఉండరు.
చేయలేరు.
ఇవన్నీ రాసుకోండి.
ఇదే అండి పరిస్థితి. అయితే చూసుకుంటే మన బీజేపీకి 6, మరి కాంగ్రెస్కి 4, మరి ఏదైనా పోటా పోటీకి 7 ఇద్దరు మధ్యన ఉండా. ఇక లాస్ట్ బీఆర్ఎస్ పరిస్థితి అయితే ఇక దారుణం అయిపోయింది. ఇక నాకు తెలిసి అయితే అటుకో మొత్తం ఇక బంద్ అనుకుంటా, ఇక బోరా బిస్తలు బందుకొని వెళ్ళిపోవడం పరిస్థితి. మరి
భువనగిరిలో కూడా బూర నర్సయ్య కొడుకు మంచి పేరు ఉండడము, ఆ వేవ్ నడవడము ఇట్లాంటివి ఉన్నాయి.
బూర నరసయ్య గౌడ్ ఆయన ప్లస్ పాయింట్. అవును ఆయన. మరి ఇదే అండి పరిస్థితి. ఇక మా పిఎంఆర్ సర్వే ఎంత కష్టపడ్డారో మీకు తెలిసిన విషయం. ప్రతి ఊరూరా పోయినాము, ప్రతి వాడ పోయి మేము సర్వేని తీసుకొచ్చినాం. ఖచ్చితంగా చూసేవాళ్ళు వ్యూవర్స్ కావచ్చు, మరి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకోసం అంటే ఉన్న వాస్తవాలే మేము చెప్తున్నాం ఇక్కడ, ఏదో ఎవరు చెప్పంటే కాదు, ఉన్న వాస్తవాలు మాకు
ఏ పార్టీ చెప్పలే, తప్పు చేసిన వాళ్ళని తప్పు అంటున్నాం, ఒప్పు చేసిన వాళ్ళు ఒప్పు అంటున్నాం,
గ్రౌండ్లో రిపోర్ట్ అంటే గ్రౌండ్లో అక్కడ వెళ్ళిన సంచలనం నిజాలు వాళ్ళు చెప్పింది మనం చెప్తున్నాము.
వాళ్ళు చెప్పింది మీకు చెప్తున్నాం.
ఇంకా మాకు తెలియని నిజాలు మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంగా తెలపండి.
రైట్ చేయండి. ఇది టీవీని అందరు సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, వైరల్ చేయండి.
ఓకేనా? ఇది ఓకే ఓకే అండి, thank you so much.